Hi viewers, welcome to Touch Studios. నేను మీ నాని. ఈరోజు మనం ఒక రెగ్యులర్ విషయమే కానీ అందరికీ తెలిసిందే, కానీ కొత్త తరహాలో కొత్త తరహా మోసాన్ని వెలుగులోకి తీసుకురావడం అనేది జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే మనం దాదాపుగా అందరికీ తెలిసే ఉండొచ్చు, అంటే ఆ, ఏదో ఒక మార్కెట్లో, ఆన్లైన్ మార్కెట్లో, ఈ మార్కెట్లో పెట్టి డబ్బులు మోసపోయిన వాళ్ళని మాత్రమే చూసాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ట్రెండింగ్లో చాలా మందికి ఎంతో జీవితాన్ని ఇచ్చినటువంటి బిగ్ బాస్ షోని కూడా అడ్డు పెట్టుకొని ఆ, మోసం చేసే వాళ్ళని ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఈ తరహా మోసంలో మన ముందుకు వచ్చింది ఆ, స్వప్న చౌదరి గారి యొక్క Bigg Boss seven entry entry. So దీనిలో భాగంగా చెప్పాలంటే స్వప్న చౌదరి గారు మిస్టర్ మూవీలో అండ్ నమస్తే అనే మూవీలలో చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడిప్పుడే మూవీ ప్రమోషన్స్లో కావచ్చు, ఆ, అక్కడక్కడ యాంకరింగ్గా కూడా కూడా వాళ్ళ జీవితాన్ని ఆ, ముందుకు తీసుకుపోయే సక్సెస్ రేట్లో ఉన్న వ్యక్తి. అలాంటి ఒక మహిళ దగ్గర తనకి బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. అలాంటి మహిళ దగ్గర బిగ్ బాస్ షోలో మీకు ఎంట్రీ ఇప్పిస్తాను, బిగ్ బాస్ సెవెన్ షోలో మీకు ఎంట్రీ ఇప్పిస్తాను అని చెప్పేసి అక్షరాల రెండు లక్షల యాభై వేల రూపాయలని తన ద్వారా తన దగ్గర తీసుకొని ఆ, మోసం చేసిన ఘటన అనేది ఈ మధ్య మనకి బయటికి రావడం, వెలుగులోకి రావడం చూసాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పక్కన స్క్రోల్ అయ్యే విధంగా బిగ్ బాస్ సెవెన్ కి ఖచ్చితంగా ఎంట్రీ ఉంటుంది అన్న, అండ్ ప్రతి ఆదివారం శనివారం వచ్చే షోలలో డ్రెస్ కి సంబంధించి మెటీరియల్ కి సంబంధించి కొంత ఖర్చు ఉంటుంది, సో అందుకనే ఈ అమౌంట్ మేము తీసుకుంటున్నాం అనే విషయాన్ని క్లియర్ గా రాస్తూ మన అగ్రిమెంట్ లో ఏదైతే స్వప్న చౌదరి గారు చూపించే అగ్రిమెంట్ లో క్లియర్ గా ఉంది. ఆ పర్సన్ వేరే ఎవరే కాదు, బిగ్ బాస్ క్రూలో మెంబర్ గా చెప్పుకుంటూ, తనలో బిగ్ బాస్ షో మెంబర్ గా చెప్పుకుంటూ, అదేవిధంగా మీలో కోటేశ్వర్కి సంబంధించి అక్కడ కూడా నేను క్రూ మెంబర్ని అని చెప్పుకుంటూ తిరిగే తమ్మినేని రాజు వరంగల్లో ఉంటాడు. ఆ, అతను అతని ఫోటో కూడా మీకు ఇక్కడ క్లియర్ గా చూస్తూనే ఉన్నాము. తను ఆ, ఇలాంటి మోసానికి పాల్పడడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ రెండు లక్షల యాభై వేల రూపాయలు అక్షరాల బిగ్ బాస్ షోకి మిమ్మల్ని పంపిస్తాను, బిగ్ బాస్ సెవెన్ షోకి మిమ్మల్ని పంపిస్తాను అనే విధంగా చెప్పడంతో ఆ, తనకి బిగ్ బాస్ అంటేనే చాలా ఇష్టం. అలాంటి అవసరంగా తీసుకొని, అలాంటి ఆశ ఉన్న వ్యక్తిని అవసరంగా తీసుకొని తనను మోసం చేసి ఆ, డబ్బులు తీసుకున్న విధంగా మనం చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఆ బిగ్ బాస్ సెవెన్ అయిపోయాక బిగ్ బాస్ ఎయిట్కి నేను పంపిస్తానని ఒక మాట చెప్పడం, ఆ తర్వాత బిగ్ బాస్ ఎయిట్ కూడా కాదు మీ దగ్గర అప్పుగా తీసుకున్నాను అన్న విషయాన్ని కూడా రీసెంట్గా వచ్చిన ఛానల్లో కూడా మనం చూసుకోవచ్చు. ముప్పై నిమిషాల్లో ముప్పై వేల మాటలు మార్చినటువంటి రాజా గారి మాటను ఎలా నమ్మాలనేది మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు. అండ్ ఇక్కడ స్క్రోల్ అయ్యే విధంగా ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఆ, ఎలా ఫోన్ పేలో తనకి యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, డెబ్బై వేలు అలా పంపించిన స్క్రీన్ షాట్స్, అండ్ తన అగ్రిమెంట్ ఇస్తున్నప్పుడు దిగే ఫోటో ఒకటి, అండ్ తన అగ్రిమెంట్ క్లియర్ గా రాసి సంతకం పెట్టినవి కూడా, అండ్ తన ప్రూఫ్ కోసం if in case నేను ఈ బిగ్ బాస్ షోకి పంపించడానికి నమ్మకం ఏంటి అని అడిగినప్పుడు తన ఆధార్ కార్డ్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఇంత పకడ్బందీగా ఇంత ఖచ్చితంగా ఇచ్చిన వ్యక్తి అలా ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏంటనేది మనకైతే తెలియదు. అంత ధైర్యంగా మనుషుల్ని ఎలా మోసం చేస్తున్నారు ఈ వ్యక్తులు, అది కూడా ప్రముఖ నెంబర్ వన్ షో, టెలివిజన్లోనే నెంబర్ వన్ షో మా టీవీలో వచ్చే బిగ్ బాస్ షోని అడ్డం పెట్టుకొని మోసం చేస్తున్న వ్యక్తి ఈ విధంగా ఉన్నారు అంటే మనం కొంత ఆలోచించాల్సిందే. అండ్ తనకి ఇప్పుడు మనం ప్రెసెంట్ స్వప్న చౌదరి గారు కోరుకునే కోరిక ఏంటంటే, తను ఏదైతే రెండు లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తన యాంకరింగ్గా కష్టపడి మూవీస్ ప్రమోషన్స్ చేసి బయట కొంత కొంతమంది దగ్గర అప్పుగా తెచ్చి ఈ అమౌంట్ అనేది తనకి ఇవ్వడం జరిగింది. ఆ అమౌంట్ తనకి కంపల్సరీ రిటర్న్ రావాలి. అదేవిధంగా బిగ్ బాస్ ఎయిట్ షోలో కూడా తనకి ఎంట్రీ లభించాలనేది తను కోరుకునే కోరిక. మరి మనం చూసుకున్నట్టయితే ఈ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఇన్ని నెలల తర్వాత ఏమో బయటికి రావటం ఎందుకు, అప్పుడే రావచ్చు కదా అనే ఐడియా కూడా ఉండొచ్చు. కాకపోతే తను ముందుకు వస్తే బిగ్ బాస్కి వచ్చే అవకాశం అనేది ఉండదు అని తనని బెదిరించడం కూడా జరిగింది. సో అందుకని తన డ్రీమ్ ఏదైతే ఉందో, తన కళ ఏదైతే ఉందో ఆ బిగ్ బాస్ కళ అనేది చె చెదిరిపోకూడదన్న ఉద్దేశంతో ఆమె కామ్గా ఉండటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ ఎయిట్కి కూడా నువ్వు రాలేవు, నీకు కుదరదు అనే బెదిరింపు కాలు వచ్చేసరికల్లా తను ఆలోచించి ఏం చేయాలో అర్థం కాక ఈ ఏవైతే ఈ ప్రూఫ్స్ కానీ, అగ్రిమెంట్స్ కానీ, చాటింగ్స్ కానీ, ట్రాన్సాక్షన్స్ కానీ అన్నీ ఉన్నాయో ఒక మహిళ అయ్యుండి కూడా ధైర్యంగా తనకు జరిగిన అన్యాయాన్ని బయట పెట్టడం జరిగింది మీడియా ముందు. అదేవిధంగా నిన్న జరిగిన ఇంటర్వ్యూలో చూసుకున్నట్లయితే ఆ తమ్మిలి రాజు ఆమెని చాలా డీ డిమోటివ్గా, అంటే ఎలా అంటే నువ్వు బర్త్డే పార్టీలు చేసుకునేదానివి, ఏదో చిన్నపాటి ప్రమోషన్లకి, షాప్ ఓపెనింగ్స్కి వాటికి ప్రమోషన్స్ కోసం వెళ్ళేదానివి, ఇలా తన యొక్క వృత్తిని కూడా నిజంగా కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. ఒక ఎంతో ఆశలతోటి ఎన్నో కళలతోటి ఒక సినిమాటిక్ సినిమాలోకి వెళ్ళాలి, ఒక కళాత్మకంగా తను ఎదగాలి అన్న ఒక పర్సన్ని కూడా గుర్తించకుండా అంత డెమోక్రటిక్గా మాట్లాడిన ఒక వ్యక్తి రాజు. ఆ రాజు చేసిన మోసాలు ఇది ఒకటే కాదు, చాలా ఉన్నాయి. ఇలాంటివన్నీ ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతుంది. ఎవరైనా సరే అలాంటి మోసాలు చేసిన వ్యక్తిని ధైర్యంగా నిలబె నిలబెట్టే అడిగే అంత ఇది ఇది ఉంది అని చెప్పేసి మనం చూసుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ చాటింగ్లో క్లియర్గా అవపడుతుంది, వాట్సాప్ చాటింగ్లో నేను కేవలం రెండు లక్షల యాభై వేల రూపాయలు బిగ్ బాస్ షోకి నిన్ను పంపించడం కోసం మాత్రమే నేను తీసుకున్నానని చెప్పడం కూడా, అండ్ కలవడానికి మీటింగ్ అంటే రెండు మూడు చోట్ల ఇది దీని గురించి మాట్లాడడానికి కూడా మీటింగ్ ఫిక్స్ చేసినట్టు కూడా మనకి తెలుస్తూనే ఉంది. ఏదేమైనప్పటికీ ఆ ఒక మహిళగా చూసుకున్న తను చేసిన ఇప్పుడు ఏదైతే మోసాన్ని బయట పెట్టడం చూసినా కూడా తనకి చాలా హ్యాట్సప్, తనకి చాలా ధైర్యం కావాలి, ఆ ధైర్యం తనకుంది. సో అంతేకాకుండా మనం ఈ మోసపోయిన అంటే ఒక వ్యక్తిగా చూసుకున్నట్టయితే మోసపోయిన వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. అలా న్యాయం జరగడం కోసం ఎలక్ట్రిక్ మీడియా కావచ్చు, న్యూస్ ఛానల్ కావచ్చు, ప్రతి వాళ్ళు కూడా స్వప్న చౌదరి గారికి సహాయం చేయాలి, తనకి సపోర్ట్ ఇవ్వాలనేది కూడా మనం కోరుకుంటూనే ఉన్నాం. అలాగే చిన్న తరహా ఛానల్స్, youtube ఛానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని మీద ఒకసారి చూసి ఎంతవరకు నిజముందనేది గ్రహించి తనకి సపోర్ట్ చేయడమే కాకుండా తనకి బిగ్ బాస్ తన డ్రీమ్ ఏదైతే ఉందో ఒక కళ కోసం తను ఏదైనా చేయడానికి వెనకాడదు అని చెప్పేసి ఆ, అవపడుతుంది. సో దాని ప్రకారం చూసుకున్నా కూడా అలాంటి వ్యక్తిని మనం బిగ్ బాస్ షోకి పంపించడం కూడా కరెక్టే. ఎలాగైతే ఆ, ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ భూమి రైతు బిడ్డ కింద వెళ్ళి బిగ్ బాస్ సెవెన్ విన్నర్ అయ్యారో, ఇలా ఆ, ఒక తన కళ కోసం ఎంతో కృషి చేసి ఎంతో ఎంతగానో పోరాడుతున్నటువంటి స్వప్న గారు, స్వప్న చౌదరి గారు వెన్నంట మా టచ్ టుడే ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అండ్ ఈ మన ఖమ్మం నుంచి కూడా ఆమెకి ఖచ్చితంగా సపోర్ట్ రావాలి. ఎందుకంటే ఖమ్మం వ్యక్తి, ఖమ్మం ఖమ్మంలో తన ఎంతో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేసుకుంటూ యాంకరింగ్ గా ముందుకు వెళ్తూ ఆ, చిన్నగా డెవలప్ అవుతూ తన యొక్క డ్రీమ్ ని కంప్లీట్ చేసుకునే విధంగా ఉన్నటువంటి స్వప్న చౌదరి గారికి మన ఖమ్మం తరఫున ప్రజల నుంచి, మన ఖమ్మం తరఫు నుంచి, మీడియా నుంచి, అందరి నుంచి తనకి సపోర్ట్ రావాలని కోరుకుంటూ ఖచ్చితంగా ప్రతి క్షణం మేము స్వప్న చౌదరి గారికి న్యాయం జరిగేంత వరకు మా టచ్ స్టూడియో కంపల్సరీ తనకి సపోర్టుగానే ఉంటుంది. అండ్ మీరు ఈ ఈ వీడియో మీరు చూసి మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు స్వప్న చౌదరి గారికి న్యాయం జరిగేంత వరకు ఈ వీడియోని షేర్ చేస్తూనే ఉండండి.
Keep in touch. Please touch subscribe button.